అందరికీ నమస్కారం. నా పేరు doctor Manasa Sharma, senior cosmetic dental surgeon, managing director, Ishan dental clinic, Kurnool. ఇవాళ మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటి అంటే జ్ఞానదంతాలు, అవి కలగజేసే ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుకుందాం. ఎక్కువగా ఇరవై నుండి ముప్పై సంవత్సరాల వరకు యువకులు, యువతుల్లో మనము ఈ జ్ఞానదంతాల సమస్యలు అనేటివి చూస్తూ ఉంటాము, వింటూ ఉంటాము. ఎందుకు బాధిస్తూ ఉంటాయి జ్ఞానదంతాలు అనేది చాలా మందికి ప్రశ్న. నాకు ఒక్కటే ఇలా వచ్చిందా అని ఆలోచించే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. వాటన్నిటికీ ఇవాళ మనం పరిష్కారం తీసుకుందాము. ఏంటి అంటే ఈ జ్ఞానదంతాలు రావడం రావడమే eighteen to twenty four years ఏజ్కి ఎరప్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కరికి ఎయిటీన్ ఇయర్స్లోనే వచ్చేస్తాయి, ఒక్కొక్కరికి ట్వంటీ ఇయర్స్ అయినా వస్తాయి, ఒక్కొక్కరికి థర్టీ ఇయర్స్ అయినా రావు. ఎందుకు అనేది చాలా మంది, కానీ నొప్పి చేస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళకి నొప్పి చేయాలి అనేది ఏమి ఉండదు. ఈ జ్ఞానదంతాలు ఎందుకు మనల్ని బాధించేలాగా వస్తాయి అంటే ఈ పద్దెనిమిదేళ్ల లోపల అన్ని పళ్ళు మనకు అమర్చుకొని ఉండింటాయి. ఈ జ్ఞానదంతాలు పద్దెనిమిది ఏళ్ళప్పుడు స్టార్ట్ అవుతాయి రావడం. అప్పటికే జాలో మనకు ప్లేస్ ఉండదు, ప్లేస్ ఉండదు, ఎముకలో నుండి చొచ్చుకొని వస్తాయి జ్ఞానదంతాలు అనేటివి. ఈ జ్ఞానదంతాలు చొచ్చుకొని రావడానికి స్థలం ఉండదు. అందుకే కొన్ని జ్ఞానదంతాలు ఎముక లోపలే ఉండిపోతాయి, కొన్ని సగంగా వచ్చేస్తాయి, కొన్ని వంకరగా వస్తాయి, కొన్ని పడుకుండిపోతాయి. ఆ ఈ ప్లేస్ లేకపోవడం వల్లనే. సో ఇవి నొప్పి వస్తూ ఉంటాయి దాదాపుగా. ఎందుకు నాకొక్కటే నొప్పి వస్తుందా అని చాలా మంది ఆలోచిస్తారు. నూటికి తొంభై శాతం మందికి జ్ఞానదంతాలు ఇలాగే వస్తాయి. ఎందుకు అంటే స్థలం ఉండదు, లేట్గా వస్తాయి కాబట్టే ఇలా వస్తాయి, ఎలా పడితే అలా వస్తాయి. అవి అవి బాధిస్తున్నాయండి, వాటికి మాకు శాశ్వత పరిష్కారం ఏది ఉండదా అని చాలా మంది అడుగుతారు. బట్ వీటికి శాశ్వత పరిష్కారం ఏంటి అంటే తీసేసుకోవడమే. ఆ జ్ఞానదంతం అక్కడితో రిమూవ్ చేసేసుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇంకా దానితో మనకు పెద్దగా ఉపయోగం ఏమి ఉండదు, పెద్దగా కాదు అసలు ఉపయోగమే ఉండదు. జ్ఞానదంతాలు అనేటివి లాస్ట్లో వచ్చే దంతాలు, అవి మనకు ఉపయోగం లేని దంతాలు, చూడటానికి పనికిరాదు, తినడానికి పనికిరాదు, బట్ నొప్పి చేస్తూ ఉంటాయి. అవి ఉండడం వల్ల ముందర పళ్ళలో మనకు బాగా నమలగ నమిలి తినగలిగే పళ్ళను ఇబ్బంది పెడతాయి అన్నమాట. సో అవి ఎప్పుడైతే మనల్ని బాధించడం స్టార్ట్ అయిందో అప్పుడు తీసేసుకోవడమే దానికి శాశ్వత పరిష్కారం. తీసేసుకొని హాయిగా ఉండడమే దానికి పరిష్కారం తప్ప ఇంకా వేరే ట్రీట్మెంట్స్ ఏమీ ఉండవు ఈ జ్ఞానదంతాలకు. కొన్ని వంకరగా ఉన్నా తీసేసుకోవాల్సిందే, నిలువుగా ఉండి బాధిస్తున్నా కూడా తీసేసుకోవాల్సిందే.